Hello friends, welcome to my channel. ఈరోజు అయితే కనుక మనం mutton egg curry చేసుకుందాం అండి, మసాలా కర్రీ. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా నేనైతే కనుక ఒక హాఫ్ కేజీ మటన్ని క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు క్లీన్ చేసుకున్న ఈ మటన్ ముక్కల్ని వేసుకొని, ఇది హాఫ్ కేజీ మటన్ అండి. ఇందులో ఇప్పుడు మనం ఒక తగినన్ని నీళ్లు పోసి హాఫ్ టీ స్పూన్ పసుపు, ఉప్పును వేసి ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకొని ఉడికించుకోవాలి. ఇదే కనుక కుక్కర్లో అయితే ఏడు విజిల్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచి కర్రీ అనేది ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మనకి ఇది లాగ్ని నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తీసానండి ఈ వీడియోనైతే కనుక నేను. ఇది మా కుర్బానీ గోష్ అండి, ఇది అప్పుడు తీసిన వీడియో ఇది. ఇది మటన్ ఉడికిపోయిన తర్వాత టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కట్ చేసిన మీడియం సైజు ఉల్లిపాయల్ని రెండు వేసుకోవాలి. ఉల్లిపాయల్ని కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటిన్నర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం దోరగా వేగిపోయిన తర్వాత కొన్ని పుదీనా ఆకుల్ని, కొన్ని కొత్తిమీర ఆకుల్ని వేసుకోవాలి. ఇది మంచి టేస్ట్ వస్తుందండి మనకి కర్రీకి. కర్రీ కూడా మనకి వండేటప్పుడు గుమగుమలాడిపోయింది పుదీనా ఆకుల్ని, కొత్తిమీర ఆకుల్ని ఇలా ముందే వేయడం వల్ల. అలాగే గ్రేవీ కోసం ఒక మీడియం సైజు టమాటాని కట్ చేసి వేసుకోవాలి. ఇది ఇప్పుడు ఒక్కసారి బాగా మగ్గిన తర్వాత ఉడికించుకున్న మటన్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒక్కసారి పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు కలుపుకోవాలి. ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి మసాలా పేస్ట్ని కూడా వేసుకోవాలి.
ఇప్పుడు ఇది ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత రెండు నిమిషాల పాటు దోరగా వేయిస్తే మనకి పచ్చివాసన అనేది ఉండదండి. ఇప్పుడు ఒకటిన్నర స్పూన్ కారం వేసుకోవాలి. మా కారం కొంచెం ఘాటుగాను కారంగా ఉంటుందండి, అందుకని నేను ఒకటిన్నర స్పూన్ కారం అయితే వేశాను. ఇప్పుడు ఇది ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు సిమ్లో మీడియం ఫ్లేమ్లోనే ఉడికించాలండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి కారం ఘాట్ అనేది ఉండదు. ఇప్పుడు ఒకటిన్నర స్పూన్ కారం నీళ్ళైతే వేసుకోవాలండి. ఒకటిన్నర రెండు గ్లాసుల సారీ అండి రెండు గ్లాసుల నీళ్ళని అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఒక్కసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉడికించిన కోడిగుడ్లను కూడా వేసుకోవాలండి ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు. ఇప్పుడు ఇది ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి కూర మొత్తం కూడా. ఇప్పుడు మనం మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే కూర అనేది దగ్గర పడేంత వరకు కూడా ఉడికించుకోవాలి. మరొక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి కూర ఈ విధంగా రెడీ అయిపోయి ఉంటుందండి. ఇప్పుడు మనకి ఉప్పు సరిపోతే ఉప్పుని అలాగే మసాలా పౌడర్ని కూడా వేసుకోవాలి. చివరగా మనం గరం మసాలా వేసి ఒక్కసారి బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేసి మరొక ఐదు నిమిషాల పాటు సిమ్లోనే మీడియం ఫ్లేమ్లోనే ఉడికించాలండి. మరొక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చివరకు కొంచెం కొత్తిమీర వేసి కలుపుకుంటే mutton egg curry ready అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. Please support my channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.